జై శ్రీరామ్. అయోధ్య నుండి ఆదోనికి అక్షింతలు నవంబర్ 16వ తారీఖున వచ్చినాయి. ఈ అక్షింతలను కాశీ విశ్వేశ్వర మందిరం ఆదోని ఆర్ట్స్ కాలేజ్ నందు అక్కడ పూజ చేసి ఉంచడం జరిగినది. రోజు 108 సార్లు శ్రీరామ జపం చేయడం జరుగుతుంది. రేపు అనగా మన పెద్దలు నిర్ణయించినట్లు శ్రీ శ్రీ వెంగళాంజనేయ స్వామి గుడి నుంచి నగరేశ్వర స్వామి గుడికి ఈ అక్షింతలను బాజా భజంత్రీలతో తీసుకెళ్లడం జరుగుతుంది. అనంతరం ఈ ప్యాకింగ్ చేసిన తర్వాత అయోధ్య నుండి వచ్చినటువంటి శ్రీ రామ జన్మభూమి క్షేత్ర ట్రస్ట్ వారి నుండి వచ్చినటువంటి కరపత్రములు, శ్రీరామ మందిర చిత్రం యొక్క ఫోటో, తర్వాత వచ్చేసి అక్షింతలు ఆదోనిలో ఉన్నటువంటి హిందూ బంధువులందరి ఇండ్లకు చేరవేస్తామని చెప్పేసి మేము ఇప్పటికే ప్లాన్ చేసుకున్నాము. ఈ ప్లానింగ్లో హిందూ ధర్మం యొక్క హిందూ ధర్మం పాటించేటటువంటి అనేక సంస్థలు ఉన్నాయి మన దగ్గర. ఈ సంస్థలన్నీ కలిసి ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్లో పాల్గొంటాయి. ఈరోజు మనకు శ్రీ నగరేశ్వర స్వామి దేవాలయం నుండి ప్రెసిడెంటు, తర్వాత సెక్రటరీ, తర్వాత వచ్చేసి మెంబర్స్ వచ్చారు. ఈ ప్రతాప్ ఈరణ్ శెట్టి గారు మరియు కాళేపల్లి విశ్వనాథ్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. వీళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్, ఇది ఓన్లీ పట్టణం వరకేనా సార్, గ్రామాలు కూడా?
ఇంకోటి, ఈ యొక్క పంపిణీ కార్యక్రమం వచ్చేసి ఆదోని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు ఆల్రెడీ చేరవేసినాము.
జై వాసవి మాత. విశ్వ హిందూ పరిషత్ తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని ఆర్యవైశ్య సంఘానికి విశ్వ హిందూ పరిషత్ వారు ఇచ్చినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. రేపు ఈ అక్షింతలు నగరేశ్వరం గుడిలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతుంది. వారికి ధన్యవాదాలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అయోధ్య నుంచి రాముల వారికి పూజ చేసిన అక్షింతలు మన ఆదోనికి వచ్చినాయి. ఆదోనిలో రేపు మన షరాబ్ బజార్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడి నుంచి నగరేశ్వర స్వామి గుడికి ఊరేగింపుగా పోయి నగరేశ్వర స్వామి గుడిలో పూజ చేసిన తర్వాత అన్ని అక్షింతలు ప్రతి ఒక్క హిందూ ఇంటికి పోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ వారు చేపట్టినారు. దానికి ఆదోని ఆర్యవైశ్య సంఘం కూడా సహకారం అందిస్తుంది.
అన్ని ప్యాకెట్లు తయారు చేసినాక ఆదోనిలో ఉన్న ప్రతి హిందువుల ఇంటికి చేర్చడం జరుగుతుంది. ఇవి ఈ అక్షింతల్ని రాముల వారి దగ్గర నుంచి వచ్చినాయిగా భావించి అందరి ఇంట్లో పూజ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంత మంచి కార్యక్రమము మనము ఆదోనిలో చేసుకుంటడానికి అందరు హిందువులుగా గర్వపడుతున్నాము. జై శ్రీరామ్.
పేరు చెప్పి.
విటి ప్రకాష్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు.
ఆదోని విశ్వ హిందూ పరిషత్ నందు సీతారామ జన్మభూమి అయోధ్య వారి సేవ కోసము ఇప్పుడు మనము అయోధ్య నుంచి మనకు పూజ చేసిన అక్షంతలు మరియు ఇన్విటేషన్ కార్డు మరియు మందిర స్టిక్కరు, ఇవి మూడు వచ్చినాయి. మనము దీనిని ఆదోని ప్రజలందరికీ ప్రతి ఇంటికి చేరాలని సంకల్పంతో అయోధ్య నుంచి మనకు పిలుపునిచ్చింది. ఆ విధంగానే మనము ఇక్కడ అందరికీ చేరే విధంగా ప్రయత్నం చేసి అందరికీ చేరేలాగా ప్రయత్నం చేస్తున్నాము. ఈ వచ్చిన అక్షింతలకు పూజ చేయడానికి రేపు వాసవి నగరేశ్వర టెంపుల్ పూల బజార్ నందు రేపు ఉదయం 6 గంటలకు పూజా కార్యక్రమం ఉంది. ఈ పూజా కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని కోరుచున్నాము. ఇట్లు ఆదోని రామ జన్మభూమి ట్రస్ట్.